ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజైతే మా వారు గోరింతాకు తెచ్చారు, తెమ్మన్నానండి. కిందకి వెళ్తే అలా పొలాలంపడే వెళ్తే అండి ఇక్కడ ఉంటాయి, ఎవరన్నా కోసుకోమంటారు. మనకు పొలాలు లేవులేండి, చక్కగా నాకు తెత్తూ ఉంటారులేండి. ఎందుకంటే ఇక్కడిక్కడ కొంచెం తెల్ల తెల్లగా ఎంటుకలు వచ్చినాయి. మా వారికి జుట్టు ముతగ్గా ఉంటుంది, ఒత్తిగా ఉంటుంది. అయితే మరి కాలం పరిమితిని బట్టి తిండి ప్రభావం బట్టి మెరిసిపోతుంది కదండి, మెరిసిపోయిందండి. ఇంకా ఎవరో చెప్పారనేసి ఎన్నా పెట్టుకోవడం, రంగు వేసుకునేవారు అన్నమాట. అదే రంగే కావాలి అన్నాను, అది సరిగా తెలియదు. అయితే దానివల్ల అది తెలిసిపోయేటప్పుడు ముగ్గు బుట్టలాగా ఉంటుందండి తెల్లగా. మళ్ళీ వేసుకునేవారు, మళ్ళీ వేసుకునేవారు. అయితే ఎప్పుడు కూడా నేను ఇలా పాముకోవాలనుకోలేదు. అప్పుడు ఎప్పుడో వచ్చినాయండి నాకు ఇక్కడ కొంచెం లైట్గా, అలాగే ఇక్కడ రెండో మూడో ఉంటాయి. అయితే ఎవరో చెప్పారన్నమాట అండి, గోరింతాకు పెట్టుకుంటే ఎరుపుగా వచ్చేసి ఎంటుకలు అందంగానే ఉంటుంది కానీ ఇంకా నలుపు అవ్వదు అని. ఇలాగ ఓ 15 ఏళ్ళ పైనుంచే నేను ఇలా గోరింతాకు తెత్తూ ఉంటారండి. ఒక 2 నెలలకి అలాగా తెలిసిపోతుంది మళ్ళీ. ఎందుకంటే నేను చెమట ఎక్కువ పట్టేస్తుందండి నాకు, అందుకు ఇంచుమించు రోజు తలకు స్నానం చేసినట్టు చేసేస్తాను. లేకపోతే చానాళ్ళు మనం గోరింతాకు పెట్టుకునే అవసరం లేదు. ఏమీ వేయనండి, చింతపండు వేసి కొంచెం చక్కగా ఇలా రుబ్బేస్తాను. రుబ్బేసింది అప్లై చేసేస్తాను. చింతపండు కూడా వేయకపోతే రంగు రాదు. అదే మనం నిమ్మకాయ వేసామనుకోండి తిక్కగా బాగా పండుతుంది, కానీ తొందరగా ఎలిసిపోతుంది. అందుకు చింతపండు మాత్రమే వెయ్యాలి. ఇదిగోనండి చక్కగా పెట్టేసుకున్నాను చూసారా గోరింతాకు. ఇది చాలాసేపు అయిందండి, మీకు చూపించడానికి ఉంచుకున్నాను నేను. మరి అంటే ఆకు మంచిది కాదు, పండలేదు అని అంటారు, కానీ ఆకు మంచిది కాకపోవటం కాదండి, గోరింతాకు ఏదైనా పండుతుంది. వర్షాకాలం ఆకు అయితే నీ వర్షం రంగు దిగిపోతుంది నీరుకి, అంత కొంచెం తక్కువగా పడుతుంది. కానీ చెప్పలేము, మంచిది అనుకోండి బాగానే పట్టేస్తుంది. గోరింతాకు ఇది పండదు ఇది పండుతుంది అని ఉండదు. అయితే మన ఒంట్లో బ్లడ్ బాగా ఉందనుకోండి, మనకి రక్తం చక్కగా పండుతుంది. అదే కనుక మనకు రక్తం తక్కువ ఉంటే లైట్గా పండుతుంది, అదే ఆనవాలండి. అంతేగాని ఒక ఆకు పండుతుంది ఒక ఆకు పండదు అని అంటారు, కాదు. లేత ఆకు పండుతుంది ముదరాకు పండదు అని అంటారు, కానీ కాదండి. చక్కగా చూశారు కదా, మా వారు తెచ్చారు. మరి కొంచెం ఎండబెట్టి ఉంచితే పెట్టుకున్నప్పుడు ఎలా ఉంటుందో ఒక ప్రయత్నం చేస్తున్నానండి. ఆకు ఆకులాగే పచ్చగా ఉండేలాగా ఎండబెడుతున్నాను ఎండని. అది మనకు అవసరమైనప్పుడు ఇలా మిక్సీలో పట్టుకుని పెట్టుకుంటే పండింది అనుకోండి, మనం ఎక్కువ గోరింతాకు ఉన్నప్పుడు అలా నిల్వ చేసుకోవచ్చు కదా అని ఒక ప్రయత్నం చేస్తున్నానండి. ఇంతకుముందు పొడి చేసి ఉంచి అందులో చింతపండు రసంతో కానీ నిమ్మకాయ రసంతో కానీ ఆ పొడి నానబెట్టేసి తర్వాత పెట్టుకుంటే మనం ఇప్పుడు రుబ్బిని పెట్టుకున్నంత కాకుండా కొంచెం రంగు తక్కువతో పండేదన్నమాట. అయితే ఆకు ఉంచేస్తే మనం ఆకును మగ్గిపోయినట్టు అయిపోయినా కూడా పండిపోతుంది. నూరింది ఉంచితే మాత్రం పండదండి, నిద్ర చేసేసినట్టు. పొద్దున్న రుబ్బామంటే ఈ నైటు ఏ 10 దాకానో పెట్టేసుకోవచ్చు. రేపు పొద్దున్న తెల్లారేటప్పటికి ఇది రొంగు ఇరిగిపోతుంది అనమాట. ఇందులో రొంగు అనేది ఉండదు. ఇంకా పెట్టుకున్నా లైట్గా పండుతుంది, ఇలా పట్టదనమాట. చక్కగా ఇది చాలా తిక్కుగా పట్టేసిందండి. చాలాసేపు అయింది నేను పెట్టుకుని. మరి ఇదిగో పెట్టేసుకున్నానండి చక్కగా. మరి అందరూ పెట్టుకుని చూపిస్తున్నారు కదా, నేను కూడా చూపిందామని పెట్టేసుకున్నానండి. నేను ఆషాఢంలో ఆదివారం పెట్టేసుకున్నాను. నిన్న ఆదివారం కదా తెమ్మంటే ఆ మహానుభావుడు మా యజమాని ఇవాళ తీసుకొచ్చారనమాట. చక్కగా గోరింత పూసింది కొమ్మ లేకుండా, మురుపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింత పూసింది కొమ్మ లేకుండా, మురుపాల అరచేత మొగ్గ తొడిగింది. ఇంచక్క పండింది ఎర్రన్ని సుక్క, ఇంచక్క పండింది ఎర్రన్ని సుక్క. చిట్టి పేరంటాళ్ళకి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాళ్ళకి కలకాలం రక్ష. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు లోపిష్టి కళ్ళు, పాపిష్టి కళ్ళల్లో పచ్చాక మెల్లు. నిజంగానండి, ఎవరి కళ్ళు పడకూడదు, ఎవరి సూపు ఎటువంటిదో. సూపుకి అంత దిష్టి ప్రభావం అనే శక్తి ఎక్కువ ఉంటుంది. సూపుతోటే మనుషుల్ని అంతం చేయగలరు మనుషులు, అంత దిష్టి ఉంటుంది. మరి దిష్టి పరిహారాలు ఎన్నో చేసి చెప్పానండి, ఎన్నో పెట్టానండి, చాలా ఉంటాయి. మీరు ఎవరన్నా అది పరిశీలిస్తే తప్పకుండా మీకు అర్థమవుతుంది. వీడియోలు చూస్తేనే కదండి తెలుస్తుంది. చాలా విలువైన వీడియోలు ఉన్నాయండి నాయి. కానీ జనం ఎందుకో మరి ఎదరికి వెళ్ళటం లేదు. అది నా అదృష్టమే అనుకుంటానండి. మీరు చూడటం లేదంటే కావాలని చూడకపోవటం కాదు సుమండి. నా వీడియోలు జనాల్లోకి వెళ్ళాలి అన్నా కూడా కొంచెం ఉంటుంది కదండి. మరి భగవంతుడు ఎప్పుడు అనుగ్రహం ఇస్తాడో, ఎప్పుడు బాగా చూస్తారో. మరి ఇంకా నేను చెయ్యాలని నాకు ఉత్సాహంతో నేను ఇంకా గుర్తుకు తెచ్చుకుని ఎన్ని చెప్పాలని చాలా తపనగా అనుకుంటూ ఉంటానండి. చాలా గుర్తుకొస్తాయి, గబుక్కుని లెగుతాను. సరేలే అంతంత మాత్రంగా చూస్తున్నారు కదా అని నీరసాన్నం అయిపోతూ ఉంటుంది అనమాట. కానీ చేస్తానండి, నాకు ఓపుకున్నంతట్లో నాకు తెలిసినవన్నీ చేసి పెడతాను. కానీ నేను ఒక వీడియో పెట్టాను అనుకోండి, దాని గురించి చర్చలు జరిపేసి ఒకరికి నచ్చలేదనుకోండి, ఫోన్లు చేసేసి రాజకీయం చేసేసి చాలా ఇబ్బంది పెట్టేస్తారండి. ఎవరో కాదు, మనోళ్ళే, బయట వాళ్ళు ఎవరో కాదు సుమండి. ఎప్పుడూ నా వీడియోలు ఎవ్వరూ కూడా బయట వాళ్ళు ఎవ్వరూ ఏమీ అనలేదండి. నేను చేస్తుంటే సరదా పడ్డారు, మరి చూపించమని అడిగారు.
చూపింతాను అనుకోండి. ఇటు వచ్చి నాకు ఇప్పుడు మా కుటుంబంలో ముగ్గురు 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 తమ్మండుగురు 10 మంది అండి. ఈ 10 మందిలోని ఒకే ఒక పిల్లాడు ఎంకరేజ్ చేస్తాడు నన్ను. మా చిన్న పాప గారు బాబు ఇలాగైతే అమ్మమ్మ పెట్టేసుకుంటుంది, ఏమన్నా అంటే వీడియో అమ్మకి వీడియో తీసి పంపిస్తానే, అమ్మమ్మ ఛానల్లో పెట్టుకుంటుంది అని అంటాడు. తర్వాత నా వీడియో చూసి లైక్స్ చేస్తాడు. అదేనండి, ఆడొక్కడ పసిపిల్లోడు, 8 సంవత్సరాల అబ్బాయి, ఎంకరేజ్ చేస్తాడు. ఏదో ఒక చిన్న ఆశ చూపిస్తాడు కదా ఆనందం పెట్టడానికి. కానీ చూసిన వారందరూ కూడా లైక్ చేయండి. ఇలాగా ఎక్కువ లెంత్ అయిపోద్ది. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇప్పుడు మొన్నే పెట్టుకున్నాను నేను, ఎన్నాళ్ళు అవ్వలేదు. మాకు పైన రెంటకుంటారండి మాకులాగేని, ఆవిడ నూరారంట, పట్టుకొచ్చి ఇచ్చారు ఇంత గోరింతాకు. సరే తలకు పెట్టేసుకుందాము, నాకు కూడా ఇంకొక కవర్ ఆకు పంపించారండి అని పెట్టేసుకున్నాను. సరిగా పండలేదు కానీ జుట్టుకి పర్వాలేదు సరిపోయింది. ఇప్పుడు కూడా మళ్ళీ కొంచెం జుట్టుకి పెట్టేసుకుంటాను. అరకాల్లోని అవి పెట్టుకుంటే మనకి చూడండి, మేహు అని వేడి అంటారండి. వేడి వేరు, మేహు అంటారు, ఆ వేడి వేరు అన్నమాట. అది సర్రమని లాగేస్తుందంట గోరింతాకు. గోరింతాకు పెట్టుకుంటే ఎంతో మంచిదండి, చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఇలా పెట్టుకుంటున్నాను కదండి జుట్టుకి, ఏమవుతుంది, తెల్లంటికలు ఎరుపింటికలు అవుతున్నాయి కదా, మనకి రంగు పని లేదు కదా. తర్వాత ఎలుసిపోదు గమ్ముని. ఇప్పుడు మరి అందం కోసం రంగు కూడా వేసుకుంటున్నారు కదండి కదా, అలాగే ఎర్ర రంగు వేసుకుంటున్నారు కదా.